ఎమ్మిగనూరులో దారుణం జరిగింది. ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేశాడు షబీర్. దీనికి సంబంధించి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ వీడియోస్ని నేను మీకు చూపిస్తాను. ఇది ఎమ్మిగనూరులో ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం.
అట్టే ఉంది, అట్టే ఉంది. లేదు, వీడియో ఒకటి తీయండి.
బాగున్నదంటే వీడియో తీయండి.
అట్టే ఉంది, అట్టే ఉంది.
లేదు, వీడియో ఒకటి తీయండి.
అట్టే ఉంది, అట్టే ఉంది.
లేదు, వీడియో ఒకటి తీయండి.
దీంతో అక్కడున్న హిందూ సంఘాలన్నీ కూడా వ్యతిరేకంగా నిరసన చేయడం మొదలుపెట్టాయి. దీనికి సంబంధించి మహారాజశ్రీ గౌరవనీయులైన ఎమ్మిగనూరు రూరల్ ఎస్ఐ గారికి నమస్కరించి వ్రాయినది ఏమనగా, విశ్వ హిందూ పరిషత్ ఎమ్మిగనూరు ప్రకాంత సభ్యులమైన మేము వ్రాయించి ఇచ్చినది ఫిర్యాదు ఏమనగా, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడికల్లు గ్రామ పంచాయతీ పరిధిలో అయ్యకొండ ప్రాంతంలో వెలిసిన అభయాంజనేయ స్వామి విగ్రహంను ఈ రోజు అనగా 2/5/2025 సుమారు 2:10 ప్రాంతంలో ఎమ్మిగనూరు పట్టణానికి చెందిన అరెగిద్ద షబ్బీర్, ఎమ్మిగనూరు పట్టణానికి చెందిన అరెగిద్ద షబ్బీర్ మొహమ్మద్, ఇద్దరు అరగిద్ద షబ్బీర్ మొహమ్మద్ అనే యువకులు దురుద్దేశంతో కుట్రపూరితంగా దాడి చేసి ధ్వంసం చేయడం జరిగింది. ఇది కేవలము మతద్వేషముతో ప్రశాంతంగా ఉండే ఎమ్మిగనూరు ప్రాంతంలో మత సంబంధమైన ఘర్షణలు, అల్లర్లు సృష్టించి ఆ గొడవల మధ్యలో వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడానికి పక్కా ప్రణాళికతో హిందువుల మనోభావాలను దెబ్బతీయడం ద్వారా మత ఘర్షణలు సృష్టించాలని ముందస్తు ప్రణాళికతో ఈ పని చేయడం జరిగింది. కావున తమరు మా ఫిర్యాదును పరిశీలించి తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. విశ్వ హిందూ పరిషత్ ఎమ్మిగనూరు సత్యనారాయణ గారి కంప్లైంట్ ఇచ్చారు. ఇక అరగిద్ద షబ్బీర్ మొహమ్మద్ ఎమ్మిగనూరులోని ఆంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి విగ్రహాన్ని ధ్వంసం చేసి మత ఘర్షణలు లేవనెత్తి ఆ మత ఘర్షణల లోపంలో కక్షలు తీర్చుకోవడానికి సిద్ధమైందట. ఇప్పుడు చెప్పండి, గీ షబ్బీరు మొహమ్మద్ లాంటి వాళ్ళని ఏం చేయాలి? మత ఘర్షణలను సృష్టించి ఈ దేశాన్ని శాంతియుతంగా లేకుండా విధ్వంసాలను సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్న షబ్బీర్ని, మహమ్మద్ను ఏం చేయాలి?
హిందూ ఆలయాలే లక్ష్యంగా గొడవలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్న షబ్బీర్ని, మహమ్మద్ని ఏం చేయాలి? ఇందులో ఒకడిని పట్టుకున్నారు వెంటనే, అప్పటికప్పుడే. వాడిని కూడా చూపిస్తాను నేను. ఈడే ఆడు. ఎంత అమాయకంగా పెడతారు ఫేసు. చూసారు కదా ఎంత అమాయకంగా పెడతారంటే దొరికిపోయినాక పాపం వీళ్ళేనా చేసింది, అరే మానసిక స్థితి బాలేక చేసినట్టున్నారు, ఏదో కొంచెం డిప్రెషన్లో ఉండి చేసినట్టున్నారు అనిపించేలాగా ఎంత అమాయకంగా పెడతారు. ఇలాంటి వాళ్ళ మీద మత ఘర్షణలను రేకెత్తించడానికి చేసే ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తుల మీద కఠినమైన సెక్షన్ల కింద కేసు నమోదు చేసి వీళ్లకు శిక్ష పడేలాగా చేయాల్సిందే. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ ఒకటి మాత్రం నిజం, ఈరోజు భారత్లో అల్లకల్లోలాలు సృష్టించడానికి షబ్బీరు, మొహమ్మద్ లాంటి కొందరు వ్యక్తులు హిందూ ధర్మం మీద, హిందువుల మీద దాడి చేస్తున్నారు. హిందువుల మీద, హిందూ ధర్మం మీద దాడి చేసి మత విద్వేషాలను రెచ్చగొడితే దాని ద్వారా తమ సొంత ప్రయోజనాలు లేకపోతే తమ వెనుక ఉండి నడిపించే వాళ్ళ ప్రయోజనాల కోసమో పనిచేస్తున్నారు. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండండి. కానీ ఒక్కటి చెప్తున్నా, దేవుడి విగ్రహాన్ని ధ్వంసం చేసిన ఏ ఎదవ కూడా బాగుపడ్డు. పెద్ద పెద్ద వేదాలు గ్రంథాలు చదివిన రావణాసురుడు లాంటి వాడే సీతమ్మను ఎత్తుకెళ్ళి తప్పు చేసి ఏ గతి పాలయ్యాడో తెలుసు. అలాంటిది అసలు మా ధర్మం ఏంటో తెలియకుండా మా ధర్మంలోని విగ్రహాలను, మా ధర్మంలోని ఆడవాళ్ళను, లేకపోతే మా దేశం మీద విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా చేసి బాగుపడొచ్చు అనుకుంటే మీ బతుకులు సర్వనాశనం అయిపోతాయి. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అండ్ జర్నలిస్ట్ నవత ఛానల్ని కూడా ఆర్ వాయిస్ లాగా ఆదరించండి. చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. దేశహితాన్ని, సమాజ హితాన్ని, ధర్మరక్షణ కోసం ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ స్టార్ట్ చేశాం. అండ్ త్వరలో ఈ ఛానల్లో తెలంగాణ న్యూస్కి సంబంధించి పూర్తి అప్డేట్స్ని అందించాలి అనుకుంటున్నాం. దానిపై కూడా మీ అభిప్రాయం ఏంటి అనేది తెలియచేయండి. అండ్ ఆర్థికంగా కూడా చేయూతగా నిలవండి. దానికోసం స్క్రీన్ మీద అకౌంట్ నెంబర్తో పాటు ఫోన్పే, గూగుల్ పే డీటెయిల్స్ కూడా ఇచ్చాము. అండ్ వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అన్నిటికంటే ముఖ్యంగా చూసిన వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా, లైక్ చేసి షేర్ చేశారా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. జై హింద్, జై భారత్.